హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే మన ఆడవారికి ఎంత యూస్ఫుల్ అయ్యే కిచెన్ tips తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం రైస్ వండుకుంటూ ఉన్నప్పుడు రైస్ని వాష్ చేసుకున్న తర్వాత ఆ నీళ్ళు అనేది పడేస్తూ ఉంటాం కదండి. ఇలా బియ్యం కడిగిన నీళ్ళల్లో ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఈ విధంగా నేను చెప్పినట్టు ఈ చిట్కాల్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మనకైతే ఈ బియ్యం కడిగిన నీళ్ళతో ఎన్నో ఉపయోగాలు ఉంటాయన్నమాట. ఈ నీళ్ళని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. చూడండి, ఇక్కడ నేనైతే ఒక బౌల్లో కొద్దిగా రైస్ వాటర్ అయితే తీసేసుకొని కొద్దిగా కాటన్ అయితే తీసుకున్నాను అనమాట. కాటన్తో రైస్ వాటర్ని స్కిన్ పైన అప్లై చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి హ్యాండ్స్కైనా కానివ్వండి, ఫేస్కైనా కానివ్వండి, స్కిన్ పైన అప్లై చేసుకోవడం వల్ల ఫేస్లో ఉన్న ఆ ట్యాన్ అంతా మనకి నీట్గా రిమూవ్ అయిపోతుంది. ఇది మనకు ఒక మంచి టోనర్లా పనిచేస్తుంది అనమాట. ఇందులో మనకి మంచి టోనింగ్ ఉండడం వల్ల ఇది మన స్కిన్ పైన అప్లై చేసినప్పుడు ట్యానింగ్ అనేది నీట్గా రిమూవ్ అయిపోయి మన స్కిన్ అనేది షైనింగ్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం ఫేస్ మీద, హ్యాండ్స్కి అలా స్కిన్ పైన అప్లై చేసుకుంటూ ఉన్నామనుకోండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయండి. ఈ విధంగా చూడండి, మనం ఈ రైస్ వాటర్ని మొక్కలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం ఈ రైస్ వాటర్ని మొక్కలకు వేసుకోవడం వల్ల పువ్వులు పూసే మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కలకు వేసామనుకోండి పువ్వులు కూడా చక్కగా పూస్తాయి, మొక్కలు కూడా హెల్దీగా పెరుగుతాయి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ tips అయితే చాలా బాగా వర్కౌట్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని చూడండి, మరొక బౌల్లో కూడా రైస్ వాటర్ తీసి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని అయితే ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసుకొని అందులో కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని అయితే వేసేసుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. మనం కిచెన్లో చిన్న చిన్న టవల్స్ అయితే ఈ విధంగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అవైతే మనం నాన్ వెజ్ చేసుకున్నప్పుడు డైలీ మనం స్టవ్ కన్నా తుడుచుకున్నప్పుడు మనం ఎంత వాష్ చేసినా కూడా ఆ స్మెల్ అనేది పోకుండా అలాగే ఉంటుంది. వాటర్ని పెట్టేసుకొని అందులో కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని అయితే వేసేసుకొని నీళ్ళు బాగా మరిగించుకున్న తర్వాత ఈ టవల్స్ని అందులో వేసేసుకొని ఈ విధంగా రెండు మూడు నిమిషాల పాటు ఈ నీళ్ళల్లో బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత మనం నార్మల్ వాటర్లో ఒకసారి వాష్ చేసేసుకొని ఎండకు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈ టవల్కి నాన్ వెజ్ స్మెల్ కానివ్వండి, వేరే ఎటువంటి స్మెల్ కూడా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. గ్యాస్ బర్నర్స్ మనం గ్యాస్ వెలిగించుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఎర్రమంట వచ్చేసి గ్యాస్ అనేది తొందరగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలాంటప్పుడు బర్నర్కి బొట్టు బిళ్ళలు ఈ విధంగా అంటించేసుకోండి. బొట్టు బిళ్ళలు ఎందుకు అంటించుకోవాలి అనేది అయితే చెప్తానండి. ఈ విధంగా బర్నర్కి లోపల సైడు బొట్టు బిళ్ళలు అంటించుకోవడం వల్ల మనకి హోల్స్ అనేవి ఒక్కొక్కసారి బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదండి. బొట్టు బిళ్ళలు అంటించుకొని మనం స్టవ్ వెలిగించుకున్నాం అనుకోండి, ఇందులో ఉన్న గమ్ అంతా కరిగి బ్లాక్ అయిన హోల్స్ ఓపెన్ అవుతాయి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి చూపిస్తాను చూడండి.
చూడండి, మనకి హోల్స్ ఎక్కడైతే బ్లాక్ అయి ఉన్నాయో అటు సైడ్ అయితే మంట అయితే తక్కువగా వస్తుందన్నమాట. ఒక టూ మినిట్స్ వెలిగించుకున్నాం అనుకోండి, మనకు ఆ గమ్ అంతా కరిగి బ్లాక్ అయిన హోల్స్ ఓపెన్ అవుతాయి. చూడండి, మనకి ఇప్పుడైతే ఎర్రమంట కూడా రావడం లేదనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఏదైనా ఒక నైఫ్ తీసేసుకొని ఈ విధంగా బొట్టు బిళ్ళలన్నింటినీ తీసేసుకోవాలి. ఆ వేడికి గమ్ అంతా బాగా కరిగి మనకి బ్లాక్ అయి ఉన్న హోల్స్ అన్నీ ఈ విధంగా ఓపెన్ అవుతాయన్నమాట. అప్పుడప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఎర్రమంట అనేది రాకుండా మనకి గ్యాస్ అనేది మంచిగా వస్తుంది. జీన్స్ టీ షర్ట్ అయితే సెట్ అయితే వస్తూ ఉంటాయి కదండి. మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు షర్ట్ ఒక చోట, జీన్స్ ఒక చోట పెట్టేసి మనం వెతికే పని లేకుండా ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా మడిచేసుకొని ప్యాంటుని ఒకసారి మడుచుకున్న తర్వాత కింద వైపు నుండి రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన వైపు ప్యాంటు గ్యాప్ ఉంటుంది కదండి, ఆ లోపలికి ఈ విధంగా సెట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు తక్కువ ప్లేస్లోనే ఎక్కువ బట్టలు పెట్టుకోవచ్చు. ప్యాంటుకి సెట్ అయ్యే టీ షర్ట్ కూడా ఇందులోనే ఉంటుంది. ఒక సెట్ లాగా మనకి వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. షర్ట్ని మడుచుకుని ఈజీ టిప్ని అయితే చూసేద్దాం. ఫస్ట్గా షర్ట్ని ఈ విధంగా ఉల్టా వేసేసుకొని స్లీవ్స్ని పైనే ఈ విధంగా సమానంగా పెట్టుకోవాలి. షర్ట్ని కింద వైపు నుండి ఒకసారి మడిచేసుకొని right side one time, left side one time మడిచేసుకొని షర్ట్ని ఉల్టా చేసుకున్నాం అనుకోండి. చూసారు కదండి, షర్ట్ని అయితే ఎంత ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇవాళ వీడియోలో tips మీకు ఏ టిప్ నచ్చింది అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.